ఓం గణపతయే నమః. మీకు మీ కుటుంబ సభ్యులకు అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలతో శ్రీ గణేష్ మహారాజుకి జై. వినాయకుని పూజించే ఇరవై ఒక్క రకాల ఆకుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతేకాదు, ఈ ఆకులతో వినాయకుని ఎందుకు పూజించాలి అనే విషయాన్ని కూడా తెలుసుకుందాం. అవేమిటంటే, ఒకటి మాచి పత్రాలు అంటే చామంతి ఆకులు లేదా మాచి ఆకులు అంటారు. రెండు బృహతి పత్రాలు అంటే వాకుడు ఆకులు. మూడు బిల్వ పత్రాలు అంటే మారేడు ఆకులు. నాలుగు దూర్వా యుగ్మం అంటే గరికే. ఐదు దత్తూరు పత్రాలు అంటే ఉమ్మెత్త ఆకులు. ఆరు బదరీ పత్రాలు అంటే రేగు ఆకులు. ఏడు అపామార్గ పత్రాలు ఉత్తరేణి ఆకులు. ఎనిమిది వటపత్రాలు మర్రి ఆకులు. తొమ్మిది చూతపత్రాలు మామిడి ఆకులు. పది కరవీర పత్రాలు గన్నేరు ఆకులు. పదకొండు విష్ణుక్రాంత పత్రాలు. పన్నెండు దాడిమి పత్రాలు దానిమ్మ ఆకులు. పదమూడు దేవదారు పత్రాలు. పద్నాలుగు మరువక పత్రాలు మరువం ఆకులు. పదిహేను సింధువార పత్రాలు వావిలి ఆకులు. పదహారు జాజి పత్రాలు సన్నజాజి ఆకులు. పదిహేడు గండకీ పత్రాలు. పద్దెనిమిది సమీ పత్రాలు జమ్మి ఆకులు. పంతొమ్మిది అశ్వత్థ పత్రాలు రావి ఆకులు. ఇరవై అర్జున పత్రాలు అంటే మద్ది ఆకులు. ఇరవై ఒకటి అర్క పత్రాలు అంటే తెల్ల జిల్లేడు ఆకులు. ఈ పత్రాలలో కొన్ని పాలు స్రవించేవి, మరికొన్ని పసరు స్రవించేవి. స్వహస్తాలతో త్రుంచేటప్పుడు వాటి నుంచి స్రవించే పాలు పసర్లు కొంచెమైనా మన చర్మ రంధ్రాల గుండా శరీరంలోకి వెళ్ళి రక్తాన్ని శుద్ధి చేసి నరాలకు పుష్టిని కలిగిస్తాయి. ఆ పత్రాలను సేకరించేందుకు చాలా సమయం చెట్ల దగ్గర మొక్కల దగ్గర గడుపుతూ అవి విడుదల చేసే ప్రాణవాయువును పీలుస్తాం. మామూలు మొక్కలు విడుదల చేసే ప్రాణవాయువు కన్నా ఓషధి మొక్కలు విడుదల చేసే ప్రాణవాయువు మృత్యుంజయ కారకాలు కనుక ఊపిరితిత్తులు శుద్ధిపడి శ్వాస సంబంధమైన వ్యాధుల నుంచి విడుదల పొందుతాం. ఇది ఆరోగ్య కారణం. ఏనుగు వన సంచారి, ఆకులు అలములు దాని ఆహారం కనుక గజముఖుడైన వినాయకుని ఆకులతోనే అర్చించాలి. ఇది భౌతిక కారణం. అంతేకాక అవసరమున్నా లేకపోయినా ఏనుగు తన తొండాన్ని ఖాళీగా ఉంచకుండా ఏ తీగను కొమ్మను లాగుతూ ఉంటుంది. అలాగే గజముఖుడైన వినాయకుడు మన మనో వన సంచారి. ఆయన అంకుశం లాంటి తన తొండంతో మన మనస్సులలోని కల్మష భావాలనే కలుపు మొక్కలను సమూలంగా పీకేసి తన మోదక ప్రసాదాలతో మన బుద్ధిని పవిత్రం చేసి ఆనందమయ మార్గంలో మనలను నడుపుతాడు. ఇది ఆధ్యాత్మిక కారణం. అందుకు కృతజ్ఞతగా వినాయకునికి ఇష్టమైన ఇరవై ఒక్క పత్రాలతో ఆయనను పూజిస్తాం. వీటినే సంస్కృతంలో ఏకవింశతి పత్రాలు అంటారు. ఇవి మన ఆరోగ్యాన్ని కాపాడే దివ్య ఔషధాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని మాకు కామెంట్ రూపంలో తెలియజేస్తూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరొక మంచి అంశంతో మీ ముందుకు రాబోతూ మీ వద్ద నుంచి సెలవు తీసుకుంటున్నది మీ శ్రేయోభిలాషి నాగరాజు. ధన్యవాదములతో.